అందరికీ నమస్కారం. డెబ్బై రెండు మేళకర్త రాగాలను మనం తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం, చక్కగా మనం హార్మోనియంలో సాధన చేస్తున్నాం. అలాంటి డెబ్బై రెండు మేళకర్త రాగంలో ఈరోజు ఇరవై మేళకర్త రాగమైనటువంటి నటభైరవి రాగాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఇది వేదచక్రంలో ఉన్నటువంటి రాగం నటభైరవి. ఆ నటభైరవి రాగం మరి పాత పాటల్లో చాలా పాటల్లో ఉన్నటువంటి రాగం, అది అన్ని వాడుకలో ఉన్నటువంటి రాగం. ఆ రాగాన్ని మనం ఈనాడు స్వరస్థానాలతో చక్కగా ఈ రాగాన్ని మనం సాధన చేస్తున్నాం. అందరూ కూడా ఈ నటభైరవి రాగాన్ని చూడగలరని, చూసి వీడియోను చూసి హార్మోనియంలో చక్కగా సాధన చేయాలని కోరుకుంటూ ఇప్పుడు స్వరస్థానాలు మనం తెలుసుకుందాం. సరిగమ పద ని సా సా ని ద ప మ గ రే సా. ఇది పాత రాగాల్లో చాలా చక్కని రాగం. ప్రేయసి మనోహరి రా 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 తను పాప కరువైన తరరారరా. ఇది చాలా చక్కని రాగం. ఇలాంటి సినిమా పాటలు చాలా పాటలు ఉన్నటువంటి నటభైరవి రాగం. ఒకసారి ఈ నటభైరవి రాగ స్వరస్థానాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఒకసారి గమనించండి. షడ్జమం, చతుస్థితి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కైసిక నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చేప్పుడు అవరోహణలో షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. బాగా గమనించాలి. ఒకసారి మీరు ఆలోచించి చక్కగా ఈ రాగాన్ని సాధన చేయండి. మరొకసారి షడ్జమం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, మరి శుద్ధ దైవతం, కైసిక నిషాదం, షడ్జమం. అయిపోయింది ఆరోహణ. మరి నిదానం గమనించండి బాగా మెట్లను. మరి వచ్చేటప్పుడు షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుస్థితి రిషభం, షడ్జమం. మరి ఈ స్వరాలతో ఉన్నటువంటి రాగం ఒకసారి ఈ రాగ మరి ఈ రాగంలో ఉన్నటువంటి సరణి స్వరాలను చక్కగా మనం సాధన చేద్దాం నిదానంగా. సా రి గా మా ప ద నీ సా సా నీ ద ప మ గ రే సా. గమనించండి నిదానంగా మరొకసారి. సా రే గ మ ప ద నీ సా సా నీ ద ప మ గ రే సా. కొద్దిగా స్పీడ్గా స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. ఇంకా కొద్దిగా స్పీడ్గా స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స ప రే గ మ ప ద ని స ని ద ప మ గ రే స. ఇలా సరళి స్వరాలను చక్కగా సాధన చేయాలి. తర్వాత సరళి స్వరాలను తదనంతరం జంట స్వరాలు కూడా నిదానంగా రోజు ఉదయం లేచి చాలా సేపు వరకు ఈ స్వరాలను సాధన చేయాలి. ఇప్పుడు ఏదో చూపిస్తున్నాడు ఇంతే అనుకోవద్దండి. ఒక్కొక్కరు ఒక్క రెండు మూడు రోజులు ఒక్కొక్క సరళి స్వరాలు రెండు మూడు రోజులు బాగా సాధన చేస్తే మీకు ఆ రాగం బాగా పట్టుబడుతుంది. తర్వాత జంటలు కూడా అలానే చేయాలి. మళ్ళీ ఒకసారి జంటలు ఎలా చేయాలి నిదానంగా స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. మరొ కొద్దిగా స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. కొద్దిగా స్పీడు. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఇంకా కొద్ది స్పీడు. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఇంత స్పీడ్గా ఇంత చక్కగా మీరు సాధన చేయగలిగితే ఆ రాగం మీకు చక్కగా గొప్పగా వస్తుంది. కాబట్టి మరి జంట స్వరాలు అయిపోయిన తదనంతరం ఆ రాగంలో వచ్చేటువంటి మాధుర్యంగా ఉండేటువంటి ఆలాపన తదరి నననా తరనారనరారి తారనరారా రా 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 రే రా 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 తా తా ఆ ఆ ఆ ఇలా పాడుతూ ఉంటే ఈ నటభైరవి రాగం ఎంతసేపైనా పాడచ్చు, అంత చక్కని రాగం. మరి ఆ రాగ ఆలాపన మనం మరి చక్కగా పాడుకోవడం జరిగింది. ఇప్పుడు హార్మోనియంలో కూడా ఎలా వాయించాలో ఒకసారి నిదానంగా మీరు గమనించగలరు. నిదానంగా హార్మోనియం ఎలా వాయించాలి ఈ నటభైరవి రాగాన్ని స్వరబద్ధంగా. ఇలా ఈ నటభైరవి రాగాన్ని ఇరవై మేళకర్త రాగమైనటువంటి వేదచక్రంలో ఉన్నటువంటి రాగంలో మీరు చక్కగా స్వరాలను గమనించి ఈ రాగాన్ని చక్కగా సాధన చేయగలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.